మహాపరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకే వందనాలు ప్రభువా. నానా విధమైన రోగముల చేత వ్యాధితో బాధపడుతున్న ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఏ అనారోగ్య సమస్య, ఏ బలహీనతో బాధపడుతున్నారో, ఏ వ్యాధితో కృంగిపోతున్నారో, ఏ బలహీనతో తండ్రి హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారో తండ్రి, ప్రతి నానా విధమైన రోగములన్నీ కూడా యేసయ్యా నజరేయుని యేసు నామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా బ్రెయిన్ సంబంధమైన బలహీనతో ఏదైతే బాధపడుతున్నారో తండ్రి, అయ్యా తండ్రి నాయనా, అయ్యా ఏ బలహీనతైనా నజరేయుని యేసు నామములో స్వస్థపరచండి. పక్షవాతం కలిగిన వాళ్ళు నాయన యేసయ్యా యేసు నామములో స్వస్థపరచు, బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కార్యాలు జరిగించండి అయ్యా నజరేయుని యేసు నామములో తండ్రి. అయ్యా తలనొప్పితోటి, మైగ్రేన్ నొప్పితోటి బాధపడుతున్న బిడ్డలనైనా నువ్వు ముట్టండి అయ్యా, స్వస్థపరచండి అయ్యా, బాగు చేయండి ప్రభువా. ఎవరైతే నాయనా తండ్రి కంటి సంబంధాన్ని బలహీనతో బాధపడుతున్నారో యేసు నామములో స్వస్థత దయచే ప్రభువా. అయ్యా తండ్రి నాయనా తండ్రి చెవి సంబంధం బలహీనతని నజరేయుని యేసు నామములో స్వస్థత దయచే ప్రభువా. అయ్యా తండ్రి నాయనా తండ్రి ఎవరికైతే ప్రభువా తండ్రి నోటి సంబంధమైన బలహీనతతో బాధపడుతున్నారో, నోటి ఇన్ఫెక్షన్, నోటి క్యాన్సర్తో బాధపడుతున్నారో అయ్యా యేసు నామములో విడుదల దయచేసి స్వస్థపరచండి ప్రభువా. గుడ్డివారు చూచిద్దరు, చెవిటి వారు విందురు, మోగవారు మాట్లాడుదని లేఖనం నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరికైతే దాని శ్వాస నాళాల సంబంధాన్ని బలహీనతతో బాధపడుతున్నారో అయ్యా ఆ సమస్య నుండి విడుదల దయచి ప్రభువా. ఎవరికైతే తన డస్ట్ అలర్జీతో బాధపడుతున్నారో యేసు నామములో స్వస్థత దయచే తండ్రి. స్కిన్ మీద తండ్రి స్కిన్ సమస్య మీద బలహీనతతో బాధపడుతున్నారో తండ్రి, ముఖం మీద బాడీ మీద స్కిన్ సమస్య బలహీనత ఏదన్నా నజరేయుని యేసు నామములో స్వస్థ విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. తండ్రి నీకే స్తోత్రం నాయన. గొంతు సంబంధమైన బలహీనతలు, గొంతు క్యాన్సర్, గొంతు ఇన్ఫెక్షన్ నుంచి విడుదల దయచే ప్రభువా, స్వస్థపరచండి అయ్యా. అయ్యా మెడ నరాల నొప్పులతో బాధపడుతున్న వారిని నజరేయుని యేసు నామములో స్వస్థత దయచే ప్రభువా. నిమ్ముతో ఆయాసంతో నాయన, దగ్గుతో తండ్రి కళ్ళి పడుతూ నాయన అయా బాధపడుతున్నారు, ఆస్మాతో బాధపడుతున్నారు, నజరేయుని యేసు నామములో తండ్రి ఊపిరితిత్తుల సమస్యని బలహీనతలు అన్నింటిలోంచి అయ్యా లెన్సులో నీరున్న సమస్య నుంచి నజరేయుని యేసు నామములో విడుదల దయచే ప్రభువా. తండ్రి ఎవరికైతే ప్రభువా గుండె నొప్పితో బాధపడుతున్నారో అయ్యా స్టెంట్స్ పడినోళ్ళు ఉన్నారు, స్టెంట్ వేయబోతున్న వారు ఉన్నారు, ఓపెన్ సర్జరీ చేయబోతున్న వారు ఉన్నారు, ఓపెన్ సర్జరీ చేసిన వారు ఉన్నారు. అందరికీ నాయన పరిపూర్ణమైన స్వస్థత విడుదల దయచేయి, నీ కాపుదల దయచేయి, ఆరోగ్యాలు దయచేయి, నజరేయుని యేసు నామములో స్వస్థత దయచేయి. గుండె సంబంధమైన బలహీనతలను ముట్టమని ప్రార్థిస్తున్నాం. ఎవరికైతే ప్రభువా తండ్రి అయ్యా అతని గ్యాస్ ట్రబుల్తో బాధపడుతున్నారో నజరేయుని యేసు నామములో స్వస్థత దయచేయి. అల్సర్తో బాధపడుతున్నారు ముట్టండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన, అయ్యా తండ్రి నాయన అరుగుదల సమస్యతో బాధపడుతున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభువా. అయ్యా తండ్రి ఎవరికైతే ఫైల్స్తో బాధపడుతున్నారో నజరేయుని యేసు నామములో స్వస్థత విడుదల కలుగును గాక. ఎవరికైతే ప్రభువా తండ్రి అయ్యా అతన్ని kidney stone, kidney infection, kidney బలహీనతో బాధపడుతున్నారో అయ్యా అతని యేసు నామములో అయ్యా అతని ప్రతి బలహీనత నజరేయుని యేసు నామములో స్వస్థపరచును.